Anakapalli జిల్లా నర్సీపట్నంలో మంగళవారం నాడు ఆయుష్మాన్ ఆరోగ్యం మందిరంను గౌరవ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు అనకాపల్లి జిల్లా కలెక్టర్ శ్రీ విజయకృష్ణన్ చేతుల మీదుగా ప్రారంభించారు. అనంతరం యోగా విద్యార్థిని విద్యార్థులు యోగాసనాలు వేశారు. హాస్పిటల్ నిర్మాణంలో సహకరించినందుకు గాను జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ను గౌరవ స్పీకర్ అయ్యన్నపాత్రుడు దంపతులతో కలిసి సత్కరించారు. ఈ సందర్భంగా గౌరవ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు మాట్లాడుతూ 7 సంవత్సరాల క్రితం ప్రారంభించిన ఈ హాస్పిటల్ ఈ రోజు పూర్తయిన ప్రజల సేవకు సిద్ధమవడం సంతోషకరమైన విషయమని అన్నారు. ఈ కార్యక్రమంలో Chintakayala Padmavathi, ZPTC Ramanamma, DCHO doctor Srinivasarao, DMHO doctor Jyothi, AYUSH regional deputy director doctor Jhansi Lakshmi తదితరులు పాల్గొన్నారు.
లేడీస్ దీపం అంటే లేడీస్ వెలిగించాలి, మగవాళ్ళు కాదు. దీనికి పూర్వం నుంచి ఫార్మాలిటీస్ ఉంటాయమ్మా. రిబ్బన్ కటింగ్ మగవాళ్ళు చేసిన పర్లేదు కానీ దీపం మాత్రం లేడీస్ చేయాలి. అంతేగా. అందుకే ఇంటికి దీపం వెళ్ళాలంటారు.
సాయి కూర్చో, సాయి కూర్చోంది. కింద నుంచి వీళ్ళు వచ్చేలాగా సార్ పడేలాగా చూస్తే అది. ఇంకా వీళ్ళు మిస్ అవ్వను, మొత్తం టోటల్ రాని ఫ్రేమ్లో ఇప్పుడు కాదు.
సత్కారం ఇది మాకు.
Madam back back వెనక్కి బ్యాక్ సార్.
అదే మర్చిపోకూడదమ్మా. నేను చాలా మంది కలెక్టర్ చూశాను.
సార్ సార్ ఒక్కసారి సార్.
సరే, ఇటు తిరిగా.
Sir sir.
అందులో లేటెస్ట్ అంబులెన్స్ 35 లక్షలతో అంటే మాటలు.
మీరు అడిగారు, మా ఆలోచన కాదు అది.
అండి. మరి ఈరోజు కలెక్టర్ గారు కూడా వచ్చారు. వారికి మెడికల్ సైడ్ వచ్చినటువంటి ఆఫీసర్లందరికీ నా నమస్కారం తెలుస్తూ ప్రెస్ వారికి నమస్కారం. నర్సీపట్నం హాస్పిటల్ గురించి నేను ప్రత్యేకంగా మీకు చెప్పనవసరం లేదు, మీ అందరికీ తెలిసిందే. నేను ఎమ్మెల్యే అవ్వకముందు ఫస్ట్ టైం 83 ముందు మేడం ఇక్కడ చిన్న పెంకుటిల్లు అంటారు కదా, దాన్ని ఏమంటారు ఇంగ్లీష్లో?
మండువా హాస్పిటల్.
పెంకుటిల్లు, చిన్న పెంకుటి టైల్ హౌస్ ఉండేది ఇక్కడ. దాంట్లో
6, 8.
8 bed 9 bed hospital అప్పుడు నేను ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయ్యేటప్పటికి చూసి దీన్ని డెవలప్ సైట్ ఉంది, బాగానే ఉంది హాస్పిటల్ అనుకున్నా.
మరి ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయ్యారు ఫస్ట్ 83లో, అందరికీ తెలిసిన విషయమే. అప్పుడు యంగెస్ట్ ఎమ్మెల్యే నేను ఆంధ్రాలో. అతను ఎందుకు యంగెస్ట్ ఎమ్మెల్యే ఎవరంటే పలానా అయ్యన్న పాత్రుడు గారు అంటే పిలమన్నారు. పిలవమంటే అప్పుడు వెళ్ళాను నేను. వెళ్తే చూసి నీ వయసు ఎంత అంటే 25 ఇయర్స్ అన్నాను. You are the youngest MLA in state అన్నాడు. భుజం తట్టి అలాగా. అతను రామారావు గారి స్టైల్ మీకు తెలుసు కదా, ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. అంటే నేనన్నాను మాకు హాస్పిటల్ కావాలి సార్ అన్నాను. ఓకే హాస్పిటల్ లేదా అన్నారు. లేదు సార్ అన్నాను. ఓకే అని చెప్పి 100 బెడ్ హాస్పిటల్ ఫైల్ తెమ్మని చెప్పి సంతకం. అలా పుట్టింది హాస్పిటల్. తర్వాత అలాగే వెళ్తుంటూ వచ్చింది. ఎంతో ఏజెన్సీ ఏరియా కూడా ఇక్కడికి వస్తారు ఎక్కువ. తర్వాత చింతపల్లి కానీ పాడేరు కానీ తొమ్మిది హాస్పిటల్ ఉండేవి కాదు. చంద్రబాబు వచ్చింది, డెవలప్ అయింది. అయినా సరే ఏజెన్సీ కానీ ఇక్కడికి వస్తారు. అక్కడ తుని నుంచి కూడా డెలివరీకి ఇక్కడికి వస్తారు.
డెలివరీస్ కేజీహెచ్ కంటే ఎక్కువ ఎక్కువ.
కేజీ
డెలివరీ స్పెషాలిటీ ఇది ఇక్కడ మొదటి నుంచే.
కేజీహెచ్ లో అంటే ఇక్కడ తక్కువ స్టాఫ్ ఎక్కువ డెలివరీ.
తుని నుంచి వచ్చేస్తారు. నేను అడిగి మీ హాస్పిటల్ ఉంది కదా అంటే లేదంటే ఇక్కడికి వచ్చేస్తారు.
అడ్డు రోడ్డు నుండి
అంత ఫేమస్ హాస్పిటల్ అమ్మా అది. మొదటి నుంచి నాకు అదే ఇంట్రెస్ట్, 10 మంది పనికి వస్తాను చేసాం. హాస్పిటల్ కూడా దీన్ని ఇప్పుడు 150 hospital యాక్చువల్గా జియో ప్రకారంగా అయితే 150యే, కానీ అనాథరైజ్డ్గా 220 ఉంది ఇక్కడ ఎక్స్ట్రా.
150 bed రైట్. 200. రైట్.
సరే అలా మెయింటైన్ చేస్తున్నాం అనుకోండి. యాజ్ ఫర్ జియో అయితే 150యే. నేను మొన్న హెల్త్ మినిస్టర్ గారికి కూడా DO letter పంపించాను. ఆల్రెడీ బెడ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, మేము రన్ చేస్తున్నాం, మీరు జీవో ఇవ్వండి సార్ అంటే 200 బెడ్కి అప్గ్రేడ్ చేయడానికి ఒప్పుకుంది గవర్నమెంట్, ఒప్పుకుంది. ఇది గోయింగ్ అని అనుకున్నాను. ఫైల్ కూడా రన్ అవుతుంది, ఆటోమేటిక్గా అయిపోద్ది అది. అంతవరకు ఓకే. నేను ఇంకా స్ట్రీమ్ లైన్ చేయాలమ్మా, చాలు, ఇంత అంతగా అవసరం లేదు. అనకాపల్లి ఉంది, ఇప్పుడు ఇక్కడికి వచ్చింది తుని ఉంది, అన్ని హాస్పిటల్ కూడా బాగా డెవలప్ అయ్యాయి కాబట్టి ఇది లోడ్ అంత లోడ్ తగ్గుతుంది నా దృష్టిలో. అయితే దీన్ని ఇలాగే మెయింటైన్ చేస్తే సరిపోద్దమ్మా.